ఏ పూట ఎక్కడుంటారో తెలియని సంచార జీవితాలు వాళ్ళవి. సమాజానికి దూరంగా చెట్టు పుట్టలే ప్రపంచాలుగా జీవనం సాగిస్తుంటారు. వాళ్ళ భాష, యాస, కూడు గూడు వేరే. వాళ్ళ జీవన శైలి విభిన్నం. కానీ భూమిపై అందరిలాగే మనుషులు వాళ్ళు. అలాంటి తెగ నుంచి ఓ గిరిపుత్రుడు అక్షర యోధుడిగా మారాడు. పుట్టిన నేలకు, తన జీవితానికి, అనుభవాలకు తానే అతిథిగా మారి తన జాతి ఉనికి కోసం అక్షర యుద్ధం చేస్తున్నాడు. తానే నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి తండాకు చెందిన రమేష్ కార్తిక్ నాయక్. తాజాగా 2024 కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారానికి ఎంపికయ్యాడు. ఈ నేపథ్యంలో గిరిజన బంజారా ఆదివాసీ తెగలపై రచనలు చేస్తూ సాహిత్య ప్రముఖుల నుంచి ప్రశంసలందుకుంటున్న ఆ యువ రచయితతో ముఖాముఖి.
మా తాండా ఒక పిట్టగూడు, మా ఇల్లు పగిలిన గుడ్లు, మా బతుకులు గాలిలో తేలుతున్న ఈకలు. సూర్యచంద్రులు పొదిగినంతసేపు పొదిగి కాలం పెదాలపై మడతల్ని రాజేసి ఎగిరిపోతారు. అక్షరాల తన చుట్టూ ఉన్నటువంటి చెట్టు చేమల్నే తన ఆయువుగా మార్చుకున్నాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళ కలిమిలేముల్నే కవితలను కథా వస్తువులుగా మార్చుకొని కవిగా మారాడు రమేష్ కార్తిక్. సో తాజాగా కేంద్ర సాహిత్య యువ పురస్కారానికి ఎంపికైనటువంటి రమేష్ కార్తిక్ మనతో పాటు ఉన్నారు. తను అడిగి తెలుసుకుందాం తన కవిత ప్రయాణం ఎలా మొదలైంది, తన సాహిత్య ప్రక్రియలో ఏ స్థాయిలో తను ఎదగాలనుకుంటున్నాడు అనేది తను తెలుసుకుందాం. రమేష్ కార్తిక్ నాయక్ ఒక చాలా ప్రౌడ్ మూమెంట్ అనుకోవచ్చు. సో మీ సంబంధించి ఒక మీ కుటుంబంలో ఒక పిన్న వయస్కుడిగా కేంద్ర సాహిత్య పురస్కారానికి ఎంపిక అవ్వడం అనేది సో మీ కుటుంబానికి కావచ్చు, మీ కమ్యూనిటీకి ఒక చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. సో ఎలా ఉంది ఆనందం?
ఆనందం అంటే అందరు చెప్పేట్లు నేను కూడా ఆనందంగానే ఉందని చెప్తున్నాను. కానీ ఆనందం కంటే కూడా ఈ అవార్డు రావడం చేత ఒకేసారి అంటే మా సంచార తెగలకు కానీ లేదంటే ఆదివాసీ గిరిజన సమూహాల మీద ఒకలాంటి లైట్ అనేది పడింది కదా, దాంతో అట్లీస్ట్ ఏమున్నాయని నేను ఎలాగైతే మా వాళ్ళ గురించి కథలు వెతుక్కున్నానో ఇప్పుడు వాళ్ళ గురించి ఎక్కడెక్కడ ఉన్నాయని అట్లీస్ట్ వేరే వాళ్ళు వెతుక్కోవడం ఇది నాకు ఒక మంచి గుర్తింపు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, సో మరి రమేష్, అసలు ఎక్కడ మీ సాహిత్య ప్రయాణం మొదలైంది? సో పాఠశాల స్థాయిలో నుంచి కవితలు రాయడం మొదలెట్టారా, లేదంటే సో మీ సంచార జీవనంలో కావచ్చు, మీ గిరిజన కుటుంబాల్లో పడుతున్నటువంటి వేదన నుంచి మీ కవిత్వం అనేది, మీ అక్షరాలు అనేది పుట్టాయి?
బొమ్మలు వేసుకునేవాడిని, ఆ బొమ్మలకి క్యాప్షన్స్ రాసేవాడిని. 1-2 లైన్స్ క్యాప్షన్స్ రాసుకుంటూ ఉంటున్న క్రమంలో తెలంగాణ, అప్పుడు మనకు తెలంగాణ పోరాటాలు జరుగుతూ ఉన్నాయి, చాలామంది బలిదానాలు జరుగుతూ ఉన్నాయి, ఎప్పుడు చూసినా మాకు హాలిడేస్ వచ్చేవి. ఆ క్రమంలో ఇంకా మాకు బోధనలో ఆ టైంలోనే అలా రాసుకుంటున్న క్రమంలో 7th క్లాస్లో మా శిరీష మేడం బొమ్మలు వేస్తున్నాను కదా అని తప్పులు రాసినా కానీ కొట్టేవారు, కానీ నిలబెట్టేసి బోర్డు వెనకాల చేతులు పైకి లేపి పిర్రల మీద కొట్టడాలు చేసేవారు. కానీ నా కోసం పోస్టల్ నేను కవితలు అవి రాస్తే పత్రికలకు పంపడానికి కానీ లేదంటే కలర్స్ వేసుకోవడానికి ఆ కలర్స్, పెయింటింగ్ బ్రష్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చేవారు. ఆ టైంలో అలా లాంగ్వేజ్ టీచర్స్, అక్కడ పత్రికలు ఇవన్నీ కూడా దాదాపు ఒక రకంగా తెలంగాణ మూమెంట్ ఇవన్నీ కూడా నాకు సహకరించాయని చెప్పొచ్చు రచనకి.
అంటే మీ మీద సాహిత్య ప్రభావం ఎంత ఉంది? ఎవరి సాహిత్యం ఎక్కువగా ఉంది?
రావి శాస్త్రి గారు కానీ, తెలుగులో రావి శాస్త్రి గారు, లేదంటే ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే మనకి అనువాదాల్లో మహాశ్వేతాదేవి అని ఒక ట్రైబల్ రైటర్, ఆవిడ యాక్చువల్లీ ట్రైబల్ కాదు, బట్ సంతాలి ఆదివాసుల కోసం ఆవిడ చేశారు. తర్వాత లాటిన్ అమెరికన్ సాహిత్యం నాకు గాబ్రియల్ గార్షియా మార్క్వెస్ అంటే బాగా ఇష్టం. నిజానికి ఆయన నేను అప్పటికి ఒకటే కథ చదివాను. ఆ ఒక్క కథ వల్లే నేను దాదాపుగా ఆయన రచనలు తర్వాత తర్వాత వేరే వేరే వెతుక్కోవడం ఇవన్నీ చేశాను.
సో మరి మీ ఇప్పటివరకు ఎన్ని పుస్తకాలు రాశారు? అందులో ఈ డావ్లా మీకు కేంద్ర యువ సాహిత్య పురస్కారం తీసుకొచ్చినటువంటి ఈ పుస్తకం గురించి చెప్తారా?
2018లో బల్దెర్ బండి వచ్చింది, అది కవిత్వ సంపుటి. దానికంటే ముందు ఒక కవిత్వ సంపుటి ఉండేది, అది పోయింది, నేను పబ్లిష్ చేయలేదు, అది పోయింది ఆ మాన్యుస్క్రిప్ట్. అంటే అఫీషియల్గా చూసుకుంటే మనం బల్దెర్ బండి తొలి పుస్తకం. తర్వాత రెండో పుస్తకం ఢావ్లో కథా సంపుటి. ఢావ్లో అంటే విషాద గీతం. ఇది దాదాపుగా బహుశా మీరు చూసుకున్నట్లయితే మీ పేరెంట్స్ కానీ నానమ్మ వాళ్ళు చెప్పి ఉండొచ్చు, సుగాలీలు ఎక్కడైనా సడన్గా కలిస్తే వాళ్ళు పట్టేసుకుని ఏడ్చేస్తూ ఉంటారు, ఎందుకు ఏడుస్తారో తెలియదు అని చెప్పి ఉండొచ్చు. ఎందుకంటే ఆ విషయాన్ని నన్ను చాలాసార్లు ఎందుకు ఏడుస్తారని అడిగారు. సో ఆ ఏడుపుకి కారణం ఏంటి, అది పెళ్ళికే కాదు, యాక్చువల్గా ఈ కథలో నేను రాసింది ఏంటంటే పెళ్ళి అప్పుడు ఢావులో చేస్తారని, కానీ పెళ్ళే కాకుండా ప్రతి సందర్భంలో కూడా ఏడుపు అనేది చాలా క్వైట్ కామన్ అనమాట. బహుశా అది వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించవచ్చు, వేరే వాళ్ళకి అది స్ట్రేంజ్గా అనిపించవచ్చు. కానీ ఇప్పుడు బంజారా సుగాలీలకు సంబంధించి ఇలాంటి ఒక పద్ధతి ఉన్నట్టు వేరే కమ్యూనిటీస్లో కూడా అలాంటి పద్ధతులు చాలా ఉన్నాయి. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే ఎక్కువగా సాహిత్యం, విస్తృతమైన సాహిత్యం ఈ ట్రైబల్ కమ్యూనిటీస్ నుంచి బయట వాళ్ళు రాయడం తప్పించి వాళ్ళ గురించి వాళ్ళే రాసుకున్న దాఖలాలు లేవు.
బయటికి వాళ్ళు రాసింది. సో ఆ ప్రయత్నం మీరు మొదలెట్టారు. సో ఇది రాయడం జరిగింది. సో ఎన్ని రోజులు పట్టింది? సో దీనిలో ఏ అంశాలు, విషాద గీతం అంటే ఇందాక సుగాలీల గురించి, సో వాళ్ళ వ్యతల గురించి చెప్పాలనుకున్నారు కాబట్టి, సో ఎన్ని రోజులు పట్టింది, దాని వెనకాల మీ అధ్యయనం ఏంటి?
ఎన్ని రోజులని స్పెసిఫిక్గా చెప్పడానికి లేదు, ఎందుకంటే తొలి రోజుల నుంచి కూడా ఎప్పుడైతే మా వాళ్ళ గురించి ఏం లేదు అని నాకు అర్థమైందో అప్పటి నుంచి ఇది రాయాలి అది రాయాలని అన్ని మైండ్లో ఉన్నా కానీ ఎప్పుడూ రాసే ధైర్యం చేయలేదు. ఎందుకంటే నాకు నాదంతా 2006 తర్వాత దాదాపుగా అన్ని తెలంగాణ మూమెంట్కి సంబంధించి హాలిడేస్ ఎక్కువ ఉండేవి. సో రెగ్యులర్గా చదువుకున్నానంటే 24 గంటలు ఇంటి ఆలోచనలే ఉండేవి, మా వాళ్ళ గురించి ఆలోచన, మా వాళ్ళు ఎప్పుడు వస్తారు, నన్ను ఎప్పుడు కలుస్తారు. ఇక సాధారణంగా చూసుకున్నట్లయితే మా అమ్మ వాళ్ళు ఏదో వండుకొని, మా నాన్నమ్మ లేదంటే మా అత్తయ్య వాళ్ళు రొట్టెలు చేసుకొని చికెన్ వండుకొని వాళ్ళు వచ్చేవాళ్ళు, లేదంటే ఎవరైనా బంజారా వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ అడిగి స్కూల్ నుంచి. సో ఇంతసేపు ఆలోచనలు తండాలోనే ఉండిపోయేవి. నేను తండాలో నిజంగా పుట్టిన తర్వాత 4 ఏళ్ళకి నన్ను హాస్టల్లో పెట్టేసినా కానీ 24 గంటల ఆలోచనలు తండా చుట్టే తిరిగేవి. క్లాసులు నడుస్తున్నా కానీ కళ్ళ ముందు ఆ తెర మీద అలా నడిచేవాళ్ళు అనమాట మా వాళ్ళే. ఆ రకంగా చూసుకుంటూ ఇంకా విస్తృతంగా ఏంటి ఎలా అని అనుకున్నప్పుడు ఇంకా దీన్నే రాయాలి, ఇది చేయాలి అనుకుని ఇంకా రాస్తూ ఆ రకంగా మొదట కవిత్వం రాశాను. ఫేస్బుక్లలో రాస్తూ నా వాల్ మీద పోస్ట్ చేసుకుంటూ అక్కడ చాలా సాహితీ మిత్రులు, తర్వాత అక్కడ ఒక వేదిక దొరకడము, అక్కడ రాయడము, పరిచయమైన ఫ్రెండ్స్ మీ వాళ్ళ గురించి ఫలానా వాళ్ళు రాశారని చెప్పడం, అలా సమ్మెట ఉమాదేవి గారని ఆవిడ గురించి తెలిసింది నాకు. ఆ రకంగా తర్వాత తర్వాత ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ గారని అప్పటికే ఆవిడ 15-20 పుస్తకాల దాకా రాసి ఉన్నారు. వాటిలో నాన్ ఫిక్షన్, బంజారాల పండగలు, ఇప్పుడు నేను అన్నట్లు ఈ ఢావ్లో అంటే ఏంటి, తాంగడి అంటే ఏంటి, పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, చావు పద్ధతులు ఏంటి, అన్నీ కూడా దాదాపుగా ఆవిడ ప్లస్ వాళ్ళ హస్బెండ్ ధనంజయ్ నాయక్ గారు వాళ్ళు. సో ఈ రకంగా చాలా మంది ఇంకా రాస్తున్నా కానీ మా కమ్యూనిటీస్కి సంబంధించి క్రియేటివ్ ఫిక్షన్ సృజనాత్మకంగా చూసుకున్నట్లయితే మా కమ్యూనిటీ నుంచి వచ్చి రాసుకున్నవి ఏవి లేవు. అదృష్టానికి నేను రాయడము, దాన్ని వాళ్ళు గుర్తించడము, అదంతా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఏంటంటే నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరకడం ఒకటి అనిపించింది. చాలా మంచి ప్లాట్ఫామ్ దొరికి ఆ రకంగా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చదివి ఎంకరేజ్ చేయడంతో అయితే కేసుల పుస్తకంలో దాదాపుగా 55 కథలు, 530 పేజీల పుస్తకం. తర్వాత 2023లో చక్మక్ అని English poetry book Red River Divyajyothi వాళ్ళు వేశారు.
ఓకే. సో బల్దేర్ బండి విషయానికి వస్తే అటు ఆంధ్ర విశ్వవిద్యాలయం కావచ్చు, ఇటు కాకతీయ విశ్వవిద్యాలయం అనుబంధంగా ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో కూడా ఒక పాఠ్యాంశంగా చేయడం అనేది సో మీకు ఒక గర్వకారణంగా చెప్పవచ్చు, మీ ప్రతిభకు ఒక మచ్చుతునక అనుకోవచ్చు. ఒక పాఠ్యాంశంగా ఒక విద్యార్థి స్థాయి రాసించినటువంటి ఒక కవితలు, కవితా సంపుటి కూడా ఒక పాఠ్యాంశంగా మారడం అనేది సో చాలామంది యువతకు స్ఫూర్తినిచ్చేది. సో సాహిత్యం వైపు అడుగులేస్తున్నటువంటి చాలామంది కుర్రాళ్ళకు కూడా ఒక ప్రేరణ కలిగించేది. సో ఆ పాఠ్యాంశంగా మారినప్పుడు మీలో కలిగినట్టు అనుభూతి ఏంటి?
2019లో నాకు ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ గారు కాల్ చేశారు. కాల్ చేసి వీలుంటే ఆఫీస్కి రాగలుగుతావా అని అడిగితే నేను ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఎగ్జైట్ కాకు, ఒక విషయం చెప్పాలి అంటే ప్రొఫెసర్ సీతారాం గారు ఇట్లా నీ ఒక జారేర్ బాటి అనే కవితని అండర్ గ్రాడ్యుయేట్స్కి SRR BBR కాలేజ్లో సిలబస్లో పెట్టారంట అని అంటే, ఇంకా లైక్ చిన్న అప్పుడప్పుడే నేను రాస్తున్నాను, 20 ఏళ్ళు నాకు అప్పుడు, ఇప్పుడు 26. సో ఆ ఆనందం అది వేరు, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉండదు. అందుకే ముందే ఎగ్జైట్ కాకు, ఒక విషయం చెప్తానని మా ప్రొఫెసర్ అన్నారు. బట్ ఎగ్జైట్ కాకుండా ఉండలేము. అండ్ ఆ ఎగ్జైట్మెంట్ అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. తర్వాత 2021లో ఇదే పుస్తకాన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయం తెలుగులో పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి రెండో సంవత్సరం నాలుగో సెమిస్టర్లో పుస్తకం మొత్తాన్ని కూడా నాతో పాటు మల్లీపురం జగదీష్ గారిది కానీ ఇలా కథల్ని కవితా సంపుటాల్ని పెట్టారు. ఆ రకంగా అటు ఆంధ్రాలోను ఇటు తెలంగాణలోను రెండు చోట్ల పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి అండర్ గ్రాడ్యుయేట్స్కి సిలబస్లో ఉంది.
నువ్వు చూసిన రమేష్ కార్తిక్ నాయక్ చూసిన సంఘటనని కవితగా మలిచిన సందర్భంలో ఒక సందర్భాన్ని గుర్తు చేసుకుంటారా?
ఏం లేదు, మా వాళ్ళు పొద్దున్న లేస్తే ఇంకా వంట చేసుకొని తోటకెళ్ళేసి వ్యవసాయం చేసుకొని వచ్చేసాక సాయంత్రం 6 అయిందంటే ఖచ్చితంగా పొయ్యి ముందు రొట్టెలు చేయడానికి కూర్చుంటాము. ఆ రొట్టెలు చేయడం చాలా క్వైట్ కామన్ మాకు. రొట్టెలు లేకుంటే అన్నం పోదు. అన్నం తినేవాళ్ళు కాదేమో కానీ మా వాళ్ళు దాదాపుగా రొట్టెలు అయితే చాలా ఖచ్చితం అనమాట.
రొట్టెలు అయితే ఖచ్చితంగా.
అది ఖచ్చితమైన ఫుడ్. ఒక రొట్టె తినేస్తే ఇంకా సరిపోతుంది వాళ్ళకి ఒక రోజుకంతా. మీరు చెప్తే నమ్మరు కానీ మా జొన్న రొట్టెలు తండాకు రానన్న ప్రతి వాడిని గల్లా పట్టి మా కడుపును మోసే 3 రాళ్ల దగ్గరికి లాక్కొస్తాయని స్టార్ట్ అవుతుంది పోయం. సో ఆ జొన్న రొట్టెల్ని తినేటప్పుడు ఆ పద్ధతి ఏంటి, ఆ జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఎలా చేస్తారు, చేతి వేళ్ళు ఎలా కదులుతాయి, లేదంటే ఆకలిని బహిష్కరించడం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా దాదాపుగా ఆ పోయంలో వస్తుంటాయి. సో అలా రొట్టెలు చేస్తూ ఉండేవాళ్ళు. అది చూస్తున్న క్రమంలో నాకు తెలియకుండానే జొన్న రొట్టెలు, ఇప్పుడు ప్రస్తుతానికి SRRBBR కాలేజ్లో ఉన్నటువంటి పోయం తెలియకుండానే ఆ టైంలో అట్లా రాసేసాను. అది చూసిన సంఘటన అవేం గుర్తుకు రాలేదు. తర్వాత చాలామంది అడుగుతారు కదా, ఎలా రాయగలిగావు, ఎలా రాయగలిగావు, బాగుంది అని చెప్పేసి అన్నప్పుడు, ఓహో బాగుందా, నాకేమో నా పోయం నచ్చట్లేదు, వీళ్ళకి ఎందుకు ఇంత నచ్చుతుందా అని అంటే, అంటే చేతి పిండి ఏదైతే ఉందో పిండిని చేసేటప్పుడు దాన్ని నేను సహజీవనం చేయడం అని అన్నాను.
చేసే వాళ్ళకంటే తినే వాళ్ళకి రుచి తెలుస్తుంది కదా.
చేతి వేళ్ళతో పిండి సహజీవనం చేస్తుందని, అదొక లాంటి మెటాఫర్, ఒక ఉపమానము. అది చాలా డిఫరెంట్గా అనిపించింది అన్నమాట కొంతమందికి. ఆ రకంగా చూసిన అనుభవాన్ని లేదంటే నా కళ్ళ ముందు ఉన్నదాన్ని నేను కవిత్వంలోకి అనువదించాను.
ఈ బంజారాకు సంబంధించినటువంటి కథలు కావచ్చు, లేదంటే కవిత్వాలు బంజారాయేతర వ్యక్తులు రాసినప్పుడు ఎలా ఉంటుంది?
మనం ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నానండి. ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న సంగతి నాకు బాగా తెలుసు, ఎలా ఉంది ఇంటి పరిస్థితి ఏంటని, అది నేను బాగా రాయగలుగుతా. సో ఎంత నా ఇంట్లోకి వచ్చినా కానీ వాళ్ళది పోర్ట్రే చేయలేకపోవచ్చు. కాబట్టి మనం నిజానికి ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో విషయాలనే ఎక్కువగా రాస్తాం, అదే మనకు ఉంటుంది. కానీ ఇంటి బయట విషయాలు మనం రాయం. అట్లాంటప్పుడు ఈ బంజారేతరులు ఎవరైతే ఉన్నారో, అంటే ఉమాదేవి గారే కానీ ఇంకెవరైనా కానీ రాసిన వాళ్ళు కూడా దాదాపుగా మనకి మన బయట వాతావరణం మన గురించి ఏం నడుస్తుంది ఏంటనేది అంతా కూడా కళ్ళకు కట్టినట్టు మనకున్న సమస్యలు అన్నింటినీ కూడా వాళ్ళు తీసుకొచ్చారు. సో ఒక వ్యక్తికి లేదంటే ఒక జీవితానికి ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు ఒకవేళ మేము ఎంతసేపు మా లోపల నుంచి మాకు ఇది జరుగుతుందని చెప్పేసి ఇది రాసుకుంటూ పోతే మా గురించి బయట వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అన్న విషయం మాకు తెలియనప్పుడు ఆ విషయాన్ని ఎవరో ఒకరు పాయింట్అవుట్ చేయకపోతే ఎంతసేపు ఇక్కడ సగం హాఫ్ నాలెడ్జ్ మాత్రమే బయటికి వెళ్తుంది, హాఫ్ ఉండదు.
అదే నిజం అనుకుంటాను.
ఆ రకంగా అంటే వాళ్ళు పాటరీ బాగా చేయలేదని కాదు, అందరూ కూడా దాదాపుగా వాళ్ళ వాళ్ళ పరిశీలన నుంచి వాళ్ళు తీసుకొస్తారు. దాన్ని మనం అర్థం చేసుకునే క్రమంలో ఇది ఉంటుంది. అయితే కొంతమంది ఏమంటే వాళ్ళు ఆ సమూహం నుంచి వచ్చిన వాళ్ళు కాదు కాబట్టి ఆ కథలు బంజారాలు అంటే ఆ తెగలకు సంబంధించిన కథలు ఖచ్చితంగా కావు అని ముద్ర వేసేస్తారు. దాంతో మనం సరే అన్నారు కదా అని మనం కూడా అదే మోసుకుంటూ వెళ్ళిపోతాం. దాంతో నిజంగా మన గురించి రాసిన వాళ్ళని కూడా మనం మర్చిపోయే పరిస్థితి వస్తూ ఉంటుంది.
రైట్. మరి రమేష్, ఇంకా తదుపరి ప్రయత్నాలు ఏంటి? ఎలా నీ సాహిత్యాన్ని ప్రయాణాన్ని ఇంకా ఎలా కొనసాగించబోతున్నావు?
ప్రస్తుతానికి ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ గారితో కలిసి ఒక సంపాదకత్వం తిత్రి అనే పుస్తకాన్ని నేను వర్క్ చేస్తున్నాను. ఎడిటర్గా మేడంతో పాటు వర్క్ చేస్తున్నాను. ఇదే కాకుండా నా సొంత రచనలు కూడా ఉన్నాయి, వాటిని ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా బాధ ఏంటంటే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటే కానీ ఇంకే డిపార్ట్మెంటే కానీ ఎంతవరకు లిటరేచర్ తీసుకొస్తున్నా కానీ, అంటే వాళ్ళ చరిత్రకు సంబంధించి, పండుగలకు సంబంధించి, కల్చరల్ ఇష్యూస్ ఏవైనా కానీ ఎంత తీసుకొస్తున్నా కానీ విస్తృతంగా నిజానికి పాఠకుల దగ్గరకు వెళ్ళట్లేదు. సో ముఖ్యంగా పాఠకులు కూడా ఏంటంటే సాహిత్యం, సృజనాత్మక సాహిత్యం, కథలు, ముఖ్యంగా కథలు, నవలల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఏదో నేను చూసిన జీవితము, లేదంటే నేను అనుభవించిన జీవితాన్ని, లేదంటే ప్రయాణాలు అంటే ఇప్పుడు మెమోయిర్ అంటాం కదా మనం, ట్రావెలాగ్ లాంటివి ఈ ట్రైబల్స్కి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న 35 గిరిజన ఆదివాసీ తెగలకు సంబంధించి వీలైనంత వరకు కొంత సాహిత్యాన్నైనా మనం అట్లీస్ట్ మన అనుభవపూర్వకంగానో, వ్యాసల రూపకంగానో, సృజన సాహిత్యంగానో రికార్డ్ చేయాలన్న ఆలోచన ఉంది.
Okay Ramesh Karthik Nayak, all the best. మీరు మరిన్ని మంచి కవితలు, కవితా సంపుటాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది కేంద్ర సాహిత్య యువ పురస్కారానికి ఎంపికైనటువంటి రమేష్ కార్తిక్ నాయక్ సాహిత్య ప్రయాణం. సో లంబాడ, గిరిజన, ఆదివాసీ తెగలకు సంబంధించి తన కవితలు, కవితా రచనల ద్వారా ఒక గుర్తింపు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. కెమెరామెన్ బాలాజీతో సతీష్, ETV news, Hyderabad.